అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Nani Weather Info 90,000 సబ్స్క్రైబర్లకి చేరువవుతున్న సందర్భంగా Nani Weather Info కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని గత కొన్ని రోజులుగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఆ విధంగానే ఈ నెల 12వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ అల్పపీడనం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఏ తారీఖుల్లో వర్షాలు పడే అవకాశం ఉంది, అసలు ఈ అల్పపీడనం ప్రభావంతో ఎక్కువగా ఏ ప్రాంతాల్లో అధికమైన వర్షాలు పడే సూచనలు ఉన్నాయి, అసలు ఈ అల్పపీడనం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, అలాగే రానున్న 2 వారాల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉండే సూచనలు ఉన్నాయి, అసలు ప్రధానమైన నగరాల్లో వచ్చే అల్పపీడనం ముప్పు ఎక్కువగా ఉండబోతుందా, రానున్న రోజుల్లో ఎండల తీవ్రత భారీగా ఉండబోతుందా, అసలు వచ్చినట్టే వచ్చిన నైరుతి ఋతుపవనాలు మళ్ళీ మందగించడానికి కారణం ఏంటి, అసలు అకాల వర్షాలు రానున్న రోజుల్లో కూడా ఉండే అవకాశాలు ఉన్నాయా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మీ అందరికీ కూడా గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాను, జూన్ మొదటి వారంలో భారీగా ఎండలు ఉండబోతున్నాయని. ఇక మనం చెప్పిన విధంగానే గడిచిన 3 రోజులుగా ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో 40 డిగ్రీల వరకు కూడా ఎండల తీవ్రత అయితే చేరుకోవడం జరిగింది. ఈ ఎండల తీవ్రత అనేది మరొక వారం పాటు అంటే జూన్ 10వ తారీఖు వరకు కూడా స్పష్టంగా ఖచ్చితంగా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఈ ఎండలతో పాటుగా సాయంత్రం రాత్రి సమయంలో అడపాదడపాగా వర్షాలు కూడా ఉండబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నిన్న వర్షాలు జూన్ 1వ తారీఖున నమోదయ్యాయి. 2వ తారీఖు ఈరోజు కూడా పలు ప్రాంతాల్లో మనం చెప్పిన విధంగానే ఖమ్మం కానీ, నల్గొండ కానీ, హైదరాబాద్ కానీ, అలాగే ముఖ్యంగా పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే ఏపీలోని పలు ప్రాంతాల్లో కూడా ఈరోజు రాత్రి సమయంలో, రేపు తెల్లవారుజామున సమయంలో వర్షాలు అయితే అక్కడక్కడ ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే జూన్ 3వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో మనకి వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఉండబోతున్నాయి. అంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు. ఏ విధంగా అయితే మనం ఎండాకాలంలో వర్షాలు చూసామో ఆ విధంగా వర్షాల్ని మనం ఖచ్చితంగా చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే ఒక ప్రశ్న ఏర్పడుతుంది అందరికీ కూడా. ఈ ప్రశ్న ఏర్పడిన సందర్భంలో ఈ వర్షాలు అనేవి అన్ని ప్రాంతాల్లోనూ సమానంగా ఉండవు. ఉదాహరణకు మనం చూసుకుంటే ఇటు ఏదైతే పొద్దుటూరు ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతంలో భారీ వర్షం ఉంటుంది, కానీ పక్కనే ఉన్న కడపలో ఒక్క చుక్క చినుకు కూడా ఉండదు. ఉదాహరణకు మీ వ్యవసాయం చేసుకునే పొలంలో భారీ వర్షం ఉంటుంది, కానీ మీ ఇంటి దగ్గర అయితే భారీ వర్షం ఉండదు. అలాగే మీ ఇంటి దగ్గర భారీ వర్షం ఉంటుంది, మీ పక్క ఇంట్లో అసలు వర్షమే ఉండదు. కాబట్టి అలాంటి వర్షాన్ని మనము జూన్ 10వ తారీఖు వరకు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎండల తీవ్రత కొంచెం అధికంగా ఉండబోతుంది. చాలా చోట్ల 40 డిగ్రీలకు పైగా ఎండల తీవ్రత ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి జూన్ 10వ తారీఖు వరకు కూడా మనకి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత, సాయంత్రం రాత్రి సమయంలో అకాల వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. రాయలసీమలో 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు, అలాగే 7 లేదా 8వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. ఇటు మధ్యాంధ్ర కానీ దక్షిణ కోస్తా తెలంగాణలో కూడా సేమ్ పరిస్థితి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి, అకాల వర్షాలు. దాని గురించి రోజువారీగా మీకు అప్డేట్ అయితే ఖచ్చితంగా స్పష్టంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక అల్పపీడనం విషయానికి వద్దాం. ముందుగా ముఖ్యంగా మనం చూసుకుంటే 10వ తారీఖు లేదా 11వ తారీఖు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. అది బలపడి అల్పపీడనంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీ అందరికీ కూడా ఒక గమనిక అయితే చేస్తున్నాను. అకాల వర్షాల సందర్భంలో ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ఎండలు ఎక్కువగా, సాయంత్రం రాత్రి సమయంలో ఆ ఎండల తర్వాత అక్కడక్కడ భారీ వర్షాలు, ఈదురుగాలు ఉంటాయి. కానీ అల్పపీడనాల సందర్భంలో కానీ, వాయుగుండాల సందర్భంలో కానీ, తుఫాన్ల సందర్భంలో కానీ, అలాగే ఉపరితల ఆవర్తనం సందర్భంలో కానీ ఇలాంటి వాతావరణ పరిస్థితి ఉండదు. ఆ సందర్భంలో మనం ఎలాంటి వాతావరణం చూస్తాం అంటే మనం చూసుకుంటే కనీసం బట్టలు ఆరబెట్టుకోవటానికి కూడా భయపడే పరిస్థితి అయితే ఉంటుంది. అంటే సూర్యుడు తక్కువగా, వర్షాలు కంటిన్యూస్గా ఉండే అవకాశాలు అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల సందర్భంలో, అలాగే ఉపరితల ఆవర్తనం సందర్భంలో ఉంటుంది. కాబట్టి కంటిన్యూస్గా చల్లటి వాతావరణం అయితే చూస్తామండి. కాబట్టి ఓవరాల్గా తుఫాన్లకి, అల్పపీడనాలకి, వాయుగుండాలకి మధ్య తేడా కూడా చాలామందికి తెలియదు. ఉపరితల ఆవర్తనం అయితే మనము మొదటి స్టేజ్గా భావిస్తాము. అల్పపీడనం అయితే 25 కిలోమీటర్ల వరకు గాలుల వేగం ఉంటే దాన్ని అల్పపీడనంగా, అలాగే దాదాపు 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తే దాన్ని వాయుగుండంగా, 55 లేదా అంతకంటే ఎక్కువగా మనము గాలులు వీస్తే దాన్ని తుఫానుగా, ఆ తర్వాత పెను తుఫానుగా, సూపర్ సైక్లోన్గా గాలుల ప్రభావంతో అయితే అది అల్పపీడనమా, వాయుగుండమా, తుఫానా అని మనమైతే పేర్లు పెడతాము. కాబట్టి మనం చూసుకుంటే వర్షాలకి అల్పపీడనాలకి మనకి ఎలాంటి సంబంధం ఉండదు. ఒక్కొక్కసారి అల్పపీడనం వాయుగుండం సందర్భంలోనే తుఫాన్ల కంటే ఎక్కువ వర్షాలు అయితే పడతాయి. ఉదాహరణకు మనకు విజయవాడ వరదలు. విజయవాడ వరదలు ఎప్పుడు వచ్చాయి? మనకి జూలై చివరి వారంలో, ఆగస్టు మొదట్లో మనకు వచ్చాయి. ఎప్పుడు? మనకి వాయుగుండం ఏర్పడినప్పుడు. కాబట్టి ఒక్కొక్కసారి వరదలు అనేవి అల్పపీడనం సందర్భంలో, వాయుగుండాల సందర్భంలో కూడా వస్తాయి. కాబట్టి మనం చూసుకుంటే ఈ అల్పపీడనం కూడా ఎక్కువగా వర్షాన్ని కురిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే 12వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో ఏపీతో పాటుగా తెలంగాణ, ఛత్తీస్గఢ్, అలాగే ఇటు మనం చూసుకుంటే మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో ఎక్కడైతే గోదావరి ప్రాంతం అధికంగా వర్షాలు కురిస్తే గోదావరి ఉప్పొంగుతుందో ఆ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి గోదావరికి కూడా వరద ప్రవాహం అయితే పెరిగే సూచనలు అయితే మనకి మూడో వారం నుంచి అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా ఏపీలో ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఎక్కువగా మధ్యాంధ్ర జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కంటిన్యూస్గా ముసురుతో, మబ్బులతో, చిరుజల్లులతో, అప్పుడప్పుడు భారీ వర్షాలతో పూర్తిగా కూడా 12 నుంచి 16 మధ్యలో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మనము వర్షాలను చూసే అవకాశం ఉంది. ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మార్చుకుంటే వర్షాల్లో మార్పులు చెందొచ్చు. కాబట్టి ప్రస్తుతం ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం జూన్ 2వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మాత్రమే. రానున్న రోజుల్లో పక్క రాష్ట్రాలు ఒడిస్సా లేదా వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్తే వర్షాల్లో మార్పులు ఉంటాయి, దాని గురించి అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మాత్రమైతే ఇది. అలాగే మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళంతో పాటుగా ఇటు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే ఇటు ఏదైతే కడప జిల్లా ఉందో అనంతపురం, సత్యసాయి ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను కూడా మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా చల్లటి వాతావరణంతో కూడిన కొన్ని చిరుజల్లులు ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షం ఉండొచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రంలో అత్యధికమైన వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మనం రెండో వారం భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో 12వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో విస్తారమైన వర్షాలు నగరంలో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అంటే మనం చూసుకుంటే ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, అలాగే ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూడొచ్చు. అలాగే జనగాం, మహబూబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. ఎక్కువగా నిజామాబాద్ వైపుగా, మెదక్ వైపుగా, హైదరాబాద్ వైపుగా, ఆదిలాబాద్ వైపుగా చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి అల్పపీడనం ప్రభావంతో 12వ తారీఖు నుంచి 16 వరకు వర్షాలు విస్తారంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే రానున్న 10 రోజుల పాటు వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో సాయంత్రం రాత్రి సమయంలో పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా 7వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో అకాల వర్షాలు ఏపీ తెలంగాణలో చాలా చోట్ల ఉంటాయి. 12వ తారీఖు నుంచి 16 మధ్యలో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉంటాయి. వచ్చే 4-5 రోజులు కొంచెం తక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. కానీ వచ్చే 3 రోజులు కూడా రాయలసీమ లాంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉంటాయి, సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే భారీ వర్షాలు అయితే మనకి రెండో వారం, ముఖ్యంగా మనం చూసుకుంటే 8వ తారీఖు నుంచి 15 లేదా 16 వరకు తెలుగు రాష్ట్రాల్ని ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఒక పక్కన భారీ ఎండలు అయితే ఉండబోతున్నాయి వచ్చే వారం పాటు. అలాగే అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని వర్షాలు ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది 12వ తారీఖు. దీని ప్రభావంతో 12 నుంచి 16 మధ్యలో వర్షాలు ఉంటాయి. అలాగే 8 నుంచి 12వ తారీఖు మధ్యలో అకాల వర్షాలు కూడా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉంటారని మీ అందరికీ 10 రోజులు ముందుగానే హెచ్చరిస్తున్నాను. అలాగే ముఖ్యంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. వర్షాలు మళ్ళీ కూడా పుంజుకునే అవకాశం అయితే రెండో వారం ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఉంది. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 90,000 సబ్స్క్రైబర్లకు చేరువగా ఉన్న సందర్భంగా Nani Weather Info కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అలాగే హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you అండి.